ఇప్పుడు మీకు చూపించే హలో
స్టార్ట్.
హలో గాయ్స్, నమస్కారం.
అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీకు చూపించేది అయితే కాలేజీ డ్రెస్సెస్. ఇవైతే cotton dress material, 3 piece set. 3 piece set. ఇదైతే వర్కింగ్ ఉమెన్స్కి, కాలేజీ సిస్టర్స్కి బాగా రిచ్గా, క్లాసిక్గా, డీసెంట్గా ఉంటాయి.
ఉంటాయి.
ఇదిగోండి, ఇది వచ్చేసి డ్రెస్ అనమాట. ఇది చున్నీ, ఇది ప్యాంట్ అనమాట.
ఇది
ప్యాంట్ దీని మీదకి డ్రెస్,
అది కొంచెం
డ్రెస్ ఆగమ్మా చిన్ని అని ఇక్కడ వేసి ఊరిని అట్లా తీసి చూపించి ఇది పెట్టి అది టాప్ ఇది చూపించి అప్పుడు దీని మీద వేసి అక్కడ పెట్టు.
డ్రెస్ ప్లాట్, చున్నీ, ప్యాంట్, ఇది టాప్, ఇది టాప్, ఇది టాప్ అండి.
ఇది
చున్నీ గోల్డ్ అండ్ వైట్ కలర్లో వస్తుంది. ప్యాంట్ నార్మల్ వైట్. ఇదిగోండి టాప్ బాగుందండి. చలి ఉండు, చలి తీయట్లేదు సరిగ్గా. డ్రెస్ ఇది. ఇదిగోండి, ఆరెంజ్ అయితే ప్యాంట్ అనమాట. చున్నీ ఇది gold and orange, gold and red కూడా వస్తుంది. Green colour chunni, gold and green top, green and
Red top, red top.
grass green, pink అనమాట. White and gold chunni, white pant.
అమ్మా
ఇదిగోండి చున్నీ గోల్డ్ అండ్ పర్పుల్ అనమాట. ఇది వీడియోలో వేరే కలర్ వస్తుందని అట్లా పెట్టాం. ఇదిగోండి పర్పుల్ కలర్ ప్యాంట్, ఇది డ్రెస్ అనమాట.
థిక్ బ్లూ ఉంది, వీడియోకి మాత్రం నేవీ బ్లూ చూపిస్తుంది.
థిక్ బ్లూ ఉంది ఇక్కడైతే, వీడియోలో మాత్రం నేవీ బ్లూ వస్తుంది, లైట్ బ్లూ లాగా.
చున్నీ
ఇది డార్క్ బ్లూ అనమాట. ఇది గోల్డెన్ బ్లూ చున్నీ,
ఇది
బ్లూ ప్యాంట్ చున్నీ. ఇదైతే ఎలిఫెంట్ డిజైన్స్తో వస్తుంది. ఇదిగోండి, ఇదైతే black pant, black and gold chunni.
నేను చెప్తా, ఇది బ్లాక్ ప్యాంట్, ఇది black girl and gold and chunni.
ఇక్కడైతే లైట్ బ్లాక్ డిజైన్స్తో వచ్చింది. ఇదిగోండి డిజైన్.
ఎంత ఉంటుంది క్లాత్ మెటీరియల్?
క్లాత్ మెటీరియల్ అయితే 3 by 3 మీటర్స్ ఉంటుంది. ప్యాంట్ ఏమో 2.5 ఉంటుంది. చున్నీ సపరేట్గా వస్తుంది. మొత్తం కాస్ట్ అయితే డ్రెస్ మెటీరియల్, ప్యాంట్ మెటీరియల్ బట్టి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది.
Orange అమ్మ, ఆరెంజ్ గర్ల్ చున్నీ.
ఆరెంజ్ గోల్డ్ చున్నీ, ఇదైతే ఆరెంజ్ ప్యాంట్, ఆరెంజ్ ఎలిఫెంట్స్తో వస్తుంది.
అది రియల్గా ఆరెంజ్ ఉంది, బట్ వీడియోలో మాత్రం ఎల్లో చూపిస్తుంది. అది
రియల్గా ఆరెంజ్ ఉంది, కాకపోతే ఎల్లో చూపిస్తుంది వీడియోలో. ఇదైతే లైట్ ఆరెంజ్ అనమాట.
Orange and gold chunni, orange pant. దీనికి టాప్ మెటీరియల్ అయితే మారుతుంది.
టాప్ మెటీరియల్ మారుతుంది.
అండ్ దీనికి డియర్ దాంతో వచ్చింది. ఇది గోల్డ్ డియర్తో, డియర్ డిజైన్తో వచ్చింది.
జింకలు.
తీసేయ్.
మనం ఇందాక చూసినట్టయితే బ్లాక్ ప్యాంట్ బ్లాక్ చున్నీలే ఉంది, కానీ ఇక్కడ మొత్తం బ్లాక్ ఉంది. అంతకుముందు చూసింది, కానీ ఇక్కడ టాప్ డిజైన్ ఉంది. ఇదిగోండి top design మిక్సింగ్తో వచ్చింది.
Top design mixing,
కాకపోతే అక్కడ చిన్న వెనకాల బార్డర్ మాత్రం బ్లాక్ వచ్చింది.
చున్నీకి ఇలా ప్రతిదానికి ఇలా వచ్చినాయి.
ప్రతి దానికి ఇలా వస్తుంది స్మాల్ దాదా.
చున్నీకి ఇవన్నీ ఇలా వచ్చినాయి.
ఇదిగోండి, ఇదిగోండి చూడండి, అన్నిటికీ ఇలా వచ్చింది. ఆరెంజ్ గోల్డ్ చున్నీల డిజైన్.
చున్నీల డిజైన్ బాగుంది.
ఇదైతే బ్లాక్ ప్యాంట్ సేమ్ అలాంటి టాప్సే, కాకపోతే ఇవి సిల్క్ లాగా ఉంటుంది, కాటనే. ఇదిగోండి చున్నీ ఇది వస్తుంది. దీని కింద ప్యాంట్ లోపల ఇదిగోండి బ్లాక్ ప్యాంట్, ఇది ప్యాంట్ అన్నమాట.
సెట్ 3 పీస్ సెట్ ఇది కూడా.
ఇది కూడా 3 పీస్ సెట్. ఇదిగోండి కాస్ట్
రైట్.
ఒక్కో దానికి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఇది చున్నీ ఉంటుంది, ఇది ప్యాంట్ అన్నమాట. ఇది చున్నీ,
ఇది టాప్ వస్తుంది అనుకుంటా. ఇది టాప్, ఇది చున్నీ వస్తుంది.
ఇది టాప్, ఇదేమో ప్యాంట్, ఇదేమో చున్నీ వస్తుంది. దీనికి అయితే కాస్ట్ అమ్మ చెప్దామమ్మా. ఇదిగోండి ఇది చున్నీ ప్యాంట్ అనమాట. ఇది దీని మధ్యలో ఇదిగోండి ఇదైతే టాప్ వస్తుంది. ఇట్లా ఫ్లవర్స్ డిజైన్, ఈ డిజైన్తో టాప్ వస్తుంది.
ఇది టాపు, ఇది ప్యాంట్, రెండు మిక్సింగ్
ఇది ప్యాంట్, రెండు మిక్సింగ్ వస్తుంది.
చున్నీ.
చున్నీ, ఇది చున్నీ అనమాట. ఇదిగోండి ఇదైతే రెడ్ అండ్ గోల్డ్ చున్నీ వస్తుంది. ఇది టాప్, ప్యాంట్ వచ్చేసి ఇది రెడ్, ఇది టాప్, చున్నీ ఇది. ఇదిగోండి, ఇది నాదే కదమ్మా, దానికన్నా వైట్ ప్యాంట్ అది. ఇదిగోండి ఇది టాప్, ఇది టాప్ ప్యాంట్ అనమాట. ఇది టాప్, ఇది ప్యాంట్ రెడ్. ఇదైతే చున్నీ, ఇది చున్నీ, ఇది వైట్ చున్నీ, వైట్ చున్నీ, మళ్ళీ వైట్ ప్యాంట్, ఇది వైట్ ప్లస్ ఇది వైట్ చున్నీ. ఇదిగోండి ఇది వైట్ ప్యాంట్.